నమస్తే, TV2 Telangana వార్తలకి స్వాగతం. గత కొంతకాలంగా Hyderabad సెంట్రల్ యూనివర్సిటీపై జరుగుతున్న నిరసనలపై congress ఎమ్మెల్సీ బల్మురి వెంకట్ మీడియా సమావేశంతో మాట్లాడుతూ బీఆర్ఎస్ bjp పార్టీలపై నిప్పులు చెరిగారు.
తొత్తుల్లా మారినా, తొత్తుల్లా మారినా, తొత్తుల్లా మారినా. 11 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, 10 ఏళ్లు రాష్ట్రంలో అధికారంలో ఉన్న bjp రిస్తదార్ సమితి, వీళ్ళిద్దరు కూడా ఈరోజు Hyderabad central university విద్యార్థుల విషయంలో, ఈ ల్యాండ్స్ విషయంలో అపారమైన ప్రేమ, అపారమైన చిత్తశుద్ధి, వీరి పరిపాలనలో వీరు చాలా చిత్తశుద్ధితోటి వ్యవహరించినట్టు ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడుతారు. ఈ రోజు ఏదైతే సర్వే నెంబర్ 25 కంచె గచ్చిబౌలికి సంబంధించి ఆ సర్వే నెంబర్ మొత్తంలో కూడా 2400కు పైగా ల్యాండ్ ఏదైతుందో దానికి సంబంధించి 2004లో 534 ఎకరాలు ఇది గవర్నమెంట్ కి ఇస్తున్నట్టు ఆ రోజు Hyderabad central university రిజిస్టర్ గారు ఇచ్చిన ఒక డాక్యుమెంట్ ఇది. ఈ డాక్యుమెంట్ లో 534 ఎకరాలు ప్రభుత్వానికి ఇస్తున్నాము యూనివర్సిటీకి అలర్ట్ చేసిన దాంట్లో, దానికి ఏదైతే గోపనపల్లిలో 397 ఎకరాలు తీసుకున్నట్టు ఈ డాక్యుమెంట్. ఇవి Hyderabad central university రిజిస్టర్ గారు 2004లో అఫీషియల్ గా ఏదైతే మీకు చూపిస్తున్న సంతకాలు పెట్టిన అథెంటిక్ డాక్యుమెంట్స్ ఇవి. ఈ 530 ఎకరాల పైచీలకి ఏదైతుందో దాంట్లో 120 ఎకరాలు టిఎన్జిఓకి, 400 ఎకరాలు ఐఎంజి భారత్ బిల్లి రావుకి కేటాయించి ఏదైతే దానిపైన న్యాయ పోరాటం చేసి ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు కానీ, రోశయ్య గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు, అన్ని ప్రభుత్వాలు కూడా ఇది ప్రైవేట్ దానికి పోవద్దు, ప్రభుత్వానికి రావాలని చెప్పి తాపత్రయపడి కోర్టులో న్యాయ పోరాటం చేయడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వము రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ ఇద్దరికి అనుబంధంగా అనుసంధానంగా ఉన్న వ్యక్తి కోసము, ఆ my home welfare కోసము మీరు ఇక్కడున్న my home విహాంగాకి 25 ఎకరాలు కట్టబెట్టినప్పుడు, ఏదైతే పర్మిషన్ ఇచ్చినప్పుడు, హైరైజ్ బిల్డింగ్ కి పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ వ్యక్తికి ఆ సంబంధించిన అపార్ట్మెంట్ కడితే కట్టనీకి పర్మిషన్ తో పాటు రోడ్డు ఫెసిలిటీ లేకపోతే కేవలము my home కోసము ఈరోజు 100 ఫీట్ రోడ్డుని కూడా మీరు వేసిన మాట వాస్తవమా కాదా? మరి 25 ఎకరాలు ప్రైవేట్ డిస్ప్యూట్ లో ఉన్నప్పుడు ఆ పంచాయతీని కల్వకుంట్ల తారక రామారావు తెంపి My Home రామేశ్వరరావుకి కట్టబెట్టినప్పుడు ఆ రోజు ఇదే కిషన్ రెడ్డికి, బండి సంజయ్కి మూటలు ముట్టలేదా? ఈరోజు ఆధారాలతోటి ఇక్కడ చూపించి వాస్తవాలు telangana ప్రజానికానికి కూడా bjp brs party చీకటి కోణము, వీళ్ళొక బండారము, రామేశ్వరరావుకి వీళ్ళకున్న లోపాయిక ఒప్పందాలు బయట పెట్టనీకి ఈరోజు ఈ గచ్చిబౌలి My Home విహాంగా ముందు ఈ ప్రెస్ మీట్ ని నిర్వహించడం జరుగుతుంది. BJP BRS.